రాష్ట్ర ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉందామని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం కావలి తొమ్మిదవ వార్డులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన విష్ణువర్ధన్ రెడ్డికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్వాగతం పలికి శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కలిసి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, కావలి ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా గెలిపిద్దామన్నారు. అంతేగాక నెల్లూరు ఎంపీగా వేణుంబాక విజయసాయిరెడ్డిని గెలిపిద్దామని పేర్కొన్నారు. వీరిద్దరిని గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అందరం అండగా ఉందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరగబోయే ఈ ఎన్నికల్లో శాసనసభ్యుడిగా మన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మరియు పార్లమెంట్ స్థానానికి విజయసాయిరెడ్డి గారు ఇద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా, దేశ పరిస్థితుల దృష్ట్యా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఇద్దరిని మనం గెలిపించుకొని మన రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరియు కేంద్రంలో కూడా మన యొక్క అభ్యర్థుల్ని పంపించుకుని ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలే కాకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా మరింత అభివృద్ధి చెందేదానికి మనం అందరం తోడ్పడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఎంతో సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో జరిగినట్టు ఇంకే రాష్ట్రంలో జరగల దేశంలో. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారనేది దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. మరలా ఈసారి అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చే ప్రభుత్వం సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా మంచి స్థాయిలో తీసుకుపోయి ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందంజలో ఉండే విధంగా చేయడం జరుగుతుందని మీకు మనవి చేస్తున్నాం. ఈ రాష్ట్రం కొత్తగా విడబడిన రాష్ట్రం అని చెప్తున్నాము, కానీ ఇంచుమించు పది సంవత్సరాలు అయిపోయింది కొత్తగా విడబడి కూడా. కానీ అనుకున్న సహాయ సహకారాలు కేంద్రం నుంచి మనకు లభించలే. రేపు ప్రత్యేక హోదా కానీ, పారిశ్రామిక రంగంలో మన అభివృద్ధి చెందితే కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ, మన రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుపడదు. దానికి ఒక నిర్దిష్టమైన నాయకుడు, ఒక బలమైన నాయకుడు, అనుకుంది చేసే విధంగా ఉండే నాయకుడు కావాలి. అలాంటి నాయకత్వ లక్షణాలు జగన్మోహన్ రెడ్డిలో మనం ఐదు సంవత్సరాలు చూసాం. ఈ ఐదు సంవత్సరాలు తను నవరత్నాలంటే ఆ నవరత్నాలు తప్ప ఇంకేది ఆలోచించలే. ఎంతోమంది చెప్పారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని. ఎన్ని ఇబ్బందులున్నా మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలనే తపనతోనే పనిచేశాడు. ఆ పారదర్శకత, ఆ నమ్మశక్యత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డికే దొరికింది. అందువల్ల ఎన్ని మాటలు చెప్పినా నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డితోనే మనం పయనిద్దాం. మీరందరూ ఆలోచించుకొని, ఇంకా సమయం ఉంది, మీ అన్ మీ అందరి సమగ్ర ఆలోచన మేరకు వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థులు ప్రతాప్ రెడ్డి మరియు విజయసాయి రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి వాళ్ళని మంచి విజయం సాధించే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మన ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.